ఎక్కువగా Chandrababu గారిని నమ్మి ఓట్లు వేసింది మహిళలు. ఎందుకంటే మహిళా శక్తి పేరుతో మహిళలకు ఎక్కువ ఆఫర్లు ఇచ్చారు ఎన్నికలకు ముందు. సూపర్ సిక్స్లో కూడా ఎక్కువ మహిళలకే ప్రాధాన్యత ఇచ్చే హామీలు ఉన్నాయి. అయితే ఇంతవరకు పూర్తిగా సూపర్ సిక్స్ అమలు చేయలేదు కాబట్టి జూన్లో, అది కూడా అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో మహిళలందరికీ కూడా ఒక భారీ గిఫ్ట్ రెడీ చేస్తున్నారట Chandrababu నాయుడు గారు. అదేంటి అంటే ప్రతి ఇంట్లో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ల వరకు మహిళలు ఉంటే వారికి ఆర్థిక ఉన్నతి కోసం ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తారన్నారు. దానికే ప్రధానంగా చాలా మంది నుంచి మంచి స్పందన వచ్చింది. Chandrababu నాయుడు గారు గెలిచారు. అయితే ఇప్పుడు ఆ పథకం కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. దాదాపుగా నెలకి పదిహేను వేలు అంటే ఏడాదికి పద్ సారీ నెలకి పదిహేను వందలు అంటే ఏడాదికి పద్దెనిమిది వేలు దాకా వస్తాయి. సో ఒక విధంగా మహిళలకి ఈ పథకం అతిపెద్ద ఆలంబన అవుతుంది. నెలకి ఖచ్చితంగా పదిహేను వేలు ఖాతాలో పడుతుంది అంటే పేద మహిళల జీవితాల్లో ఎంతో కొంత మార్పు అయితే వస్తుంది. వారంతా Chandrababu ప్రభుత్వం పట్ల కృతజ్ఞతగా ఉంటారు అనేది, ఒక పెద్ద ఓటు బ్యాంక్గా మారతారు అనేది టీడీపీ నమ్మకం. అయితే అది జూన్లో ప్రారంభించబోతున్నారట. ఇప్పటికే దానికి సంబంధించి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారట. నిజంగా అంటే ఏడాది పూర్తవుతున్న నేపథ్యంలో జూన్లో ఈ పథకాన్ని మహిళలకు ఒక అతిపెద్ద గిఫ్ట్గా బాబు గారు ఇవ్వబోతున్నారట. నిజంగా అదే కనుక జరిగితే ఎలాంటి స్పందన వస్తుంది మహిళల నుంచి అనేది చూడాలి.